హాయ్ అండి, ఈరోజు తనుజ fan meat పెట్టింది. అందరు ఫ్యాన్స్ అంతా పండగ లాగా ఫీల్ అయిపోయి మస్తు క్లౌడ్గా వెళ్ళిపోయారు ఫ్యాన్స్ అందరూ. ఫుల్ మంది వచ్చారు. ఒక పెద్ద హీరో, ఒక సెలబ్రిటీ అక్కడికి ఏదైనా ఈవెంట్కి వస్తే ఎంత జనం వస్తారో అంత జనం వచ్చారు అక్కడికి తనుజను కలవడానికి. నిజంగా చెప్పాలంటే ఆ లేడీ సింగం అనిపించుకుంది అనిపించింది నాకైతే. తర్వాత తాను స్టేజ్ దిగి వెళ్ళిపోతున్నప్పుడు ఒక్క నిమిషం గాయస్, ఒక్క నిమిషం గాయస్, ప్లీజ్ గాయస్ తోసుకోకండి గాయస్, నేను మీకోసమే వచ్చాను, ప్లీజ్ ప్లీజ్ అట్ అవుతారు తోసుకోకండి, అలా అట్ అవుతారు తోసుకొని కింద పడితే అట్ అవుతారు, ప్లీజ్ మీకోసం మీ ఫ్యామిలీలు ఉన్నారు, ప్లీజ్ తోసుకోకండి గాయస్ అని చెప్పేసి ఆ అమ్మాయి గట్టి గట్టిగా చెప్తుంది, అరిసి చెప్తుంది. దాని తర్వాత నేనేం చేసిన, కామెంట్లు ఓపెన్ చేసిన. కామెంట్లు ఓపెన్ చేస్తే ఆ కామెంట్ల కింద కొంతమంది ఎదవలు, అరే రే రే చూసారా అప్పుడే డ్రామా క్యూన్ స్టార్ట్ చేసేసిందిరా, సీరియల్ యాక్టింగ్ మొదలుపెట్టిందిరా, హౌజ్లో ఉన్న అన్ని రోజులు భరించలేకపోయినాం దీన్ని, బయటకు వచ్చినా కూడా భరించలేకపోతున్నాం, హౌజ్లో ఉన్న అదే డ్రామా క్యూన్, ఈ బయటకు వచ్చిన అదే డ్రామా క్యూన్ రా, ఏంద్రా దీన్ని ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాం రా, అది ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుందా, ఎందుకు అంత అరుస్తుంది, నామినేషన్ చేస్తుంది, నామినేషన్ ఇప్పుడు నామినేషన్లో ఉందనుకుంటుందారా, అది ఎట్లా అరుస్తుంది అని చెప్పేసి వల్గర కామెంట్లు పెడుతున్నటువంటి వల్గర నా కొడుకులకు ఏం చెప్పాలి? ఇక మారారా మీరు? ఆ అమ్మాయి అంత పబ్లిక్ వచ్చిర్రు, ఆ అమ్మాయిని తోస్తున్నారు, ఎక్కడ కింద పడిపోతారో, ఆ అమ్మాయి తోసినందుకు కూడా ఫీల్ అవ్వట్లేదు. మీరు దోసుకొని ఎక్కడ కింద పడిపోతారు, అయ్యో నేను తనుజను చూడడానికి వచ్చినా కదా, ఆయన చూడలేకపోయినా కదా అని చెప్పేసి అనుకుంటారేమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బౌన్సర్ గిట్ట ఎవరైనా తోస్తే బాగుండదని, ప్లీజ్ గాయస్ తోసుకోకండి, నేను మీకోసమే వచ్చాను, మీరు మంచిగా ఇంటికి వెళ్ళండి, ప్లీజ్ మీ మీకోసం వచ్చాను, తోసుకోకండి అని ఆ అమ్మాయి అన్నది. ప్లీజ్ గాయస్ మీ మీకోసం వచ్చాను తోసుకోకండి చెప్పి అని చిన్నగా అంటే అక్కడ ఎవరికి వినపడుతుంది అంత జనంలో? అందుకే ఆ అమ్మాయి గట్టిగా చెప్పింది. దానికి కూడా దీర్ఘం తీసేసి కింద కామెంట్లు పెట్టే విధానాన్ని చూస్తే ఎంత చిల్లర ముండ కొడుకులు ఉన్నారా, ఇంకా మారరారా. ఆ అమ్మాయి బయటకు వచ్చింది, తన మానాన తను బతుకుతుంది, తన తన వేల తనుంది, ఎందుకు ఇంత చిల్లరగా కామెంట్లు పెడుతుంటారా అని అనిపించింది. ఇలాంటి చిల్లర కామెంట్లు పెట్టేటోళ్ళు ఈ జన్మలో కాదు ఏ జన్మలో మారరు, వాళ్ళకి ఆడపిల్ల వాల్యూ తెలియదు అనిపించింది నాకైతే. ఏందో తెలీదు. అదే కళ్యాణ్ అయితే ఇక్కడ నేను చేస్తే హీరో హీరోగా లాగా కనపడతాను రా అని చెప్తారు. అమ్మాయి ఒక అమ్మాయి విషయంలో ఎందుకు ఇలా మాట్లాడతారో అర్థం కాదు. మార్చుకోండి మీ బుద్ధిని మార్చుకోండి. ఆ అమ్మాయి ఏం మాట్లాడలే అక్కడ. ప్లీజ్ గాయస్ తోసుకోకండి, నేను మీకోసం వచ్చాను, హట్ అవుతారు, కింద పడితే హట్ అవుతారు, ప్లీజ్ మీరు మీ మీ సేఫ్టీ చూసుకోండి అని చెప్పేసి ఆ అమ్మాయి అంత చక్కగా చెప్తాంటే కూడా దాన్ని కూడా వల్గరగా ట్రోల్ చేయడం ఏంటో నాకు అర్థం కాలేదు. అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా. ఇంకా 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 మారండి, ఎందుకంటే ఆ అమ్మాయి బయటికి వచ్చేసింది, తన వేళ తను ఉన్నది, ఎందుకు అలా చేస్తున్నారు? ఇంకా మీకు మీకు విషయం తెలుసో తెలియదో, బిగ్ బాస్ సీజన్ నడిచిందంటేనే ఆ అమ్మాయి వల్ల. ఆ అమ్మాయి లేకపోతే టీఆర్పీ రేటింగే లేదు. అది మీ మీకు తెలియదు. కొంతమంది మూర్ఖులు, చదువురాని మూర్ఖులకు అర్థం కాదు. అది బిగ్ బాస్ నువ్వు ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసే వాళ్ళకైతే ఆ అమ్మాయి వాల్యూ తెలుస్తుంది మీకు. బిగ్ బాస్ని అభిమానించే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంతమంది పని లేక అడిగి జనం అంత జనం వచ్చిర్రా? ఇంటికాడ కూర్చొని కామెంట్ నాలుగు కామెంట్ రాసే వాళ్ళకైతే ఏమర్థమవుతుంది?